ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి కుర్మతి కాడ చూస్తున్నాం. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అడివి మీవేనా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళ?
ఇది ఆరు ఉండదు, అది ఇక్కడ నాలుగు కదా.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1,50,000 ఫ్రెండ్స్, మరి 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. గెలాల గురించి రైతులకు ఏం చెప్తారు? బందోబస్తు పోతాను రేపనికైనా కానీ గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నబంపల్లి.
చిన్నబూంపల్లి వాసస్సులు. ఏది మండలం దానికి?
కోసిగి మండలం.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతు. మీ పేరు?
బాలయ్య.
నెంబర్ చెప్పండి.
నంబర్ నా సెల్ లేదు.
అన్నున్నాడా?
నంబర్ చెప్పు.
అవునవునా? కానీ కానీ
నంబర్ అని చెప్పు.
63.
63.
02.
02.
04.
04.
75.
75.
92.
92. రైట్ నా ఫ్రెండ్స్, అలానే గాడి యొక్క వెనుక భాగాలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి కానీ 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 ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 11వ తేదీ 8వ నెల 2024. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.